లైలా మజ్ను కథ మనందరికీ బాగా తెలుసు. కానీ లైలా 11 గొర్రెల కథ రెండు తెలుగు రాష్ట్రాలు ఊపేస్తున్న కథ. ఇప్పుడు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్ని, వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ని, వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా మెయింటైన్ చేసిన వాళ్ళందరినీ కూడా షేక్ చేస్తున్న కథ లైలా 11 గొర్రెలు. ఏంటా ఇదంటారా? విశ్వక్సేన్ నటించిన సినిమా లైలా. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్లో 30 years industry comedian Prithvi ఆ సినిమాలో ఆయన చేసిన పాత్ర గురించి, ఆయన ఏదైతే పాత్ర చేశాడో ఆ పాత్ర గురించి ఆయన మాట్లాడుకున్నాడు. సినిమా ప్రారంభమైనప్పుడు 150 గొర్రెలు ఉన్నాయి, సినిమా పూర్తి అయిపోయేసరికి 11 గొర్రెలు ఉన్నాయని. ఆ సినిమాలో ఆయన నటించిన పాత్ర గురించి ఆయన చెప్పుకుంటే, మేము లైలా సినిమాని బాయ్కాట్ చేస్తాం, సినిమాను ఆడించం, వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ దమ్మేంటో మేము చూపిస్తాం, సోషల్ మీడియా దమ్మేంటో మేము చూపిస్తాం, సినిమా ఎలా నడుస్తుందో మేము చూపిస్తామని దగ్గర దగ్గర 25,000 నుంచి 50,000 ట్వీట్లు బాయ్కాట్ లైలా. విశ్వక్సేన్కి నాకు తెలిసి ఆయన తీసిన అన్ని సినిమాలకి అద్భుతమైన ఫ్రీ పబ్లిసిటీ అనమాట ఇది. వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఇచ్చారు లైలా సినిమాకి. పృథ్వీ ఏదో కామెడీగా, ఆయన అసలే కమెడియన్, ఆయన నటించిన సన్నివేశం గురించి ఆయన చెప్పుకుంటే, గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే భుజాలు తడుపుకున్నట్టు మమ్మల్ని గొర్రెలు అంటారా, మా పార్టీని గొర్రెలు అంటారా, అసలు మీ సినిమా ఎలా ఆడిస్తాం, మా దమ్మేంటో చూపిస్తాం అంటున్నారు. ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు, మీ వాళ్ళకి చెప్పొచ్చు కదా, మీరు గొర్రెలా? ఎవరున్నారు మిమ్మల్ని గొర్రెలని అంటే? ఇప్పుడు 11 అంటే మీరేనా, ఇంకా ఇంకేమి ఉండదా? కాదు సార్, ఇప్పుడు ఒక కూల్ డ్రింక్ కొనుక్కుంటా, అది 11 రూపాయలు కాస్ట్ అనుకుందాం, పెట్టొద్దా 11 రూపాయలని? 11 రూపాయలు పెట్టొచ్చు కదా, అది కంపెనీ డిసైడ్ చేసే రేటు కదా. ఆ సినిమాలో ఆయన నటించిన కథ గురించి ఆయన చెప్పుకుంటే మీరెందుకు సార్ ఉలిక్కి పడుతున్నారు? చెప్పండి సార్, మీ క్యాడర్కి దేనికి ఉలిక్కి పడాలో, దేనికి ఉలిక్కి పడద్దో, దేనికి స్పందించాలో, దేనికి స్పందించొద్దో చెప్పండి. సినిమాని సినిమాలాగా చూస్తామంటారు అందరూ. ఈరోజు విశ్వక్సేన్ సినిమా రిలీజ్ అవుతుందని నాకు తెలిసి చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు, మీరు తెలియజేశారు. ఈరోజు మీరు సినిమా ఆపుతా అన్నారు, అసలు ఆ సినిమాలో ఏముంది, ఆ గొర్రెలేంటి, ఆ కథ ఏంటి అని తెలుసుకునేదానికైనా సరే అందరు సినిమాకి పోతారు. గొప్ప గొప్ప వాళ్ళంతా మీ పార్టీలోనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీలోనే. ఇటువంటి గొర్రెలు పెట్టుకొని పృథ్వీ చెప్పినట్టు 150 కాస్తే 11 అయ్యారు. ఇంకా గొర్రెలు వెనకేసుకొని తిరిగితే ఈ 11 కాస్తే ఒక గొర్రె అవుద్ది. ఆ గొర్రె నువ్వు అవుతావో ఇంకొకరు అవుతారో ఎవ్వరికి తెలియదు. బయట పోయి మీరే కంగారు పడాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. పృథ్వీ చెప్పింది మీ గురించి కాదు, సినిమాలో ఆయన నటించిన సన్నివేశం గురించి చెప్పాడు తప్ప మిమ్మల్ని గొర్రెలు అనటానికో లేకుంటే మీ పార్టీలో వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ గొర్రెలు అనటానికో కాదు. మీకు మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు మనుషులే, మీరు గొర్రెలేం కాదు. Anyway, all the best Vishwaksen for Laila.